ఇలాంటి భావజాలాల్లోనికే చాలామంది వెళ్ళిపోతున్నారు. ఈ అక్క ఏం మాట్లాడిందో, ఈ సిస్టరు ఆ సహోదరిమణి ఏం మాట్లాడిందో ఒక్కసారి మీకు స్క్రీన్ స్క్రీన్ మీద పెడుతున్నాను, ఒకసారి వినండి.
ప్రపంచ దేశాల్లో ఎక్కువగా క్రైస్తవం ఉంది, దాని తర్వాత ఇస్లాం ఉంది. కాబట్టి ఆ రెండు రిలీజియన్సే గొప్పవి. హిందుత్వ కేవలం భారతదేశంలో ఉంది కదా అని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. దానికి నేనైతే ఒక సమాధానం చెప్తాను. కరోనా వైరస్ కూడా ఎక్కువ దేశాల్లో వ్యాపించింది, అందుకని కరోనా మంచిదైపోతుందా? కాదు. యాక్చువల్లీ వైరస్కే వ్యాపించే గుణం ఎక్కువగా ఉంటుంది. ఇవి వైరస్లు కాబట్టే ఎక్కువగా వ్యాపించాయి, అలా ఉండిపోయాయి. ఎందుకంటే దానికి వ్యాక్సినేషన్ ఇంకా కనిపెట్టలేదు. సనాతన ధర్మ వ్యాపించదు, స్థాపించబడుతుంది. స్థాపన చాలా తక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసేసి అది తక్కువ అని కాదు, చాలా గొప్పది అని, అరుదైంది అని. అరుదైనవి అన్ని చోట్ల ఉండవు. అర్థమవుతుందా?
సో విన్నారు కదండి, చాలామంది అంటే కామెంట్స్ చేస్తున్నారట ఏమని, ప్రపంచ దేశాలలో క్రిస్టియానిటీ అధికంగా ఉంది, అన్ని దేశాలలో ఎక్కువ మంది యేసుక్రీస్తు వారిని నమ్మేవారు ఉన్నారు. అలాగే నెక్స్ట్ స్థానంలో ఇస్లామిక్ ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో, ఇస్లాం సోదరులు ఎవరైతే ఉన్నారో, నెక్స్ట్ భారత ప్రపంచ దేశాలలో ఎక్కువ తర్వాత స్థానాల్లో వాళ్ళు ఉన్నారు. అంటే ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారు కనుక, ఎక్కువ మంది ఆ దేవుణ్ణి నమ్ముతున్నారు కనుక వాటిని ఎలా పోలుస్తుంది ఇవిడి? కరోనా వైరస్ అంటే కరోనా వైరస్ ప్రపంచం అంతా వ్యాపించింది. వ్యాపించే దాన్ని వైరస్ అని అంటుంది. స్థాపింపబడడం అనే దాన్ని తమకున్న స ఇది సనాతన ధర్మం గురించి ఆవిడ మాట్లాడుకుంటుంది. నిజమే కావచ్చు, ఒకవేళ సనాతన ధర్మంలో మంచి ఉంటే ఖచ్చితంగా స్థాపన చేయండి, తప్పేం కాదు. సమాజంలో మంచి స్థాపన జరగాలి. అది సనాతన ధర్మమా లేకపోతే ఇస్లామా క్రిస్టియనిటా ఏదైనా కూడా సమాజంలో ఏం జరగాలి? మంచి స్థాపన జరగాలి. మరి సనాతన ధర్మం చే పేరు చెప్పి మంచి స్థాపన జరుగుతుందా? ఎక్కడ చూసినా దౌర్భాగ్యులు, దరిద్రులు, మనుషులను కొట్టేవారు, చంపేవారు, జై శ్రీరామ్ అనకపోతే నిన్ను చంపుతాన్రా అని ఇలాంటి భావజాలాలు కలిగిన వాళ్ళు, అది స్థాపన ఎలా అవుతుంది? అది సమాజ మంచి స్థాపన ఎలా అవుతుంది? అవుతుందా? అవదు. ప్రేమ చూపించేవాడు తగ్గుతాడు, సైలెంట్గా ఉంటాడు, తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. తన అనుకున్న స్థాయి తన జీవిత కాలంలో దాన్ని పూర్తి చేస్తాడు. అది స్థాపన అవుతుంది. అంతేగాని కోపంతో ఉర్రేగిపోయి రేగిపోయి ఆడిని కొట్టి ఈడిని కొట్టి చేసేవాడు ఏం చేస్తాడో, ఏదో ఒకరోజు ఎవరితోనో ఒక తన్నులు తినేసి పక్కన కూర్చుంటాడు. అందరూ మంచి వాళ్ళు ఉంటారు కదండి.
ఇప్పుడు క్రైస్తవులందరినీ కదుపుతుంటే అందరూ మంచోళ్ళు ఉంటారు కదా, ఎవడొకడికి తల తిక్క రేగుతుంది, రేగినప్పుడు ఏం చేస్తాడు వాడు కూడా మొత్తానికి మట్టం చేసి పాడేస్తాడు. సో అలాంటి స్థాపనలు క్రైస్తవ క్రైస్తవ్యం కోరుకోలేదు. క్రైస్తవ్యం ఎలాంటి స్థాపన కోరుకుంది? సమసమాజ స్థాపన, మనుష్యుల యొక్క మానవత్వపు విలువలను స్థాపన చేయటంలో క్రిస్టియానిటీ పూనుకుంది. మీరు అనుకున్నట్లుగా ఒకవేళ ఒకవేళ మీరు అనుకుంటున్నట్లుగా ఎక్కువ ఉండదు అని అంటున్నారు కదా, మరి క్రిస్టియానిటీలో దేవుళ్ళు ఎంతమంది? యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్ముడు, తండ్రి అయిన దేవుడు, ఏకదేవుడుగా కనబడతారు. అంటే దేవుడు ఒక్కడే ముగ్గురు వ్యక్తులుగా ఆయన ప్రతిబింబిస్తూ ఉంటాడు బైబిల్లో. మరి ఇస్లాంలోనికి వెళితే అల్లా ఒక్కడే కనబడతాడు. మరి అదే మీ సనాతన ధర్మంలోనికి వస్తే మరి చాలా ఎక్కువ మంది దేవుళ్ళు కనబడుతున్నారు కదా, అప్పుడు వైరస్ అందామా? మీరు అనుకుంటున్న మాటే. మీరేమంటున్నారు? ఎక్కువ ఉంటే దాన్ని వైరస్ అన్నారు. ఇప్పుడు మీ సనాతన ధర్మంలో ఉన్న దేవుళ్ళందరినీ వైరస్ అందామా? మీరు మిగతా మతాలని వైరస్తో పోలుస్తున్నారు, మిగతా దేవుళ్ళను వైరస్ అని అంటున్నారు. మరి మీ పోలికలో చూస్తే అప్పుడు సనాతన ధర్మంలో ఉన్న దేవుళ్ళందరూ వైరస్గా మనం పరిగణిద్దామా? కొంచెం ఆలోచించండి సిస్టర్. మీరు చదువుకున్న వాళ్ళుగా మాకు అర్థమవుతుంది. మీరు సమాజంలో మంచి స్థాపన చేయండి. అసలు మీరు మీ డ్రెస్సింగ్ స్టైలు, మీ ఆలోచనలు, మీరు మాట్లాడే విధానం, మీ ఇంగ్లీష్ అంతా కూడా పాశ్చాత్యక దేశాలకు సంబంధించిన సంస్కృతిని మీరు ఫాలో అవుతున్నట్టుగా కనబడుతున్నారు. ఇక మీరు భారతదేశ సంస్కృతి, భారతదేశ ఒక కట్టుబట్టు కలిగిన ఒక స్త్రీగా మీరు ఎక్కడ కనబడుతున్నారు? కనిపించట్లేదు. మంచి స్థాపన చేయండి, మంచి విధానాలను సమాజంలో స్థాపించ స్థాపింపచేయండి. అది మంచి ఆలోచన అవుతుంది. మంచి భావజాలాన్ని సమాజంలో చూపించేవారు కదా. అది ధన సనాతన ధర్మం పేరు చెప్పి చేస్తా చేస్తారా? చేయండి, తప్పేం లేదు. అలాగే ఇస్లామిక్ పేరు చెప్పి చేస్తారా? చేయండి, మంచి స్థాపన. అలాగే క్రిస్టియానిటీ పేరు చెప్పి మంచి స్థాపన చేసేవారిని ఆపకండి, అది మంచి స్థాపన. ఎందుకంటే ఈరోజు దౌర్భాగ్యులు, తాగుబోతులు, దరిద్రులు ఎంతోమంది ఈరోజు మంచివారిగా మారి తమకున్న కోపాన్ని అన్నిటినీ కూడా ఆపుకొని ముందుకు వెళ్తున్నారంటే అది క్రీస్తు నేర్పించిన ఒక ఉన్నతమైన స్థాపన. ఈరోజు భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో శాంతిని నెలకొల్పే విధంగా బైబిల్ యొక్క వ్యాఖ్యలు ఉంటాయి. బైబిల్ పక్షాన్ని ఎవడ నిలబడినా కూడా స్థాపన, ఒక మంచి స్థాపన, మంచి సమాజం, ప్రేమ కలిగిన సమాజాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అది క్రైస్తవులు చేస్తున్నారో చేయనివ్వండి, అంతేగాని మీకు నచ్చినట్లుగా మీకు నచ్చిన పోలికలను తీసుకొని వైరస్ అని అదని ఇదని, అరుదైనది ఎక్కువగా ఉండదు, తక్కువగా ఉంటుంది అని మాకు తెలుసండి. అరుదైంది ఏంటి? బంగారం ఉంది, అది అరుదుగా దొరుకుతుంది, విలువైంది కదా. బంగారం ఏంటి? చాలా అరుదైనది, అది విలువైంది. మరి అలాగంటే బైబిల్లో ఉన్న దేవుడు ఒకే దేవుడు, ఈ సర్వ సృష్టించిన సృష్టిని చేసిన దేవుడు ఒకే దేవుడు అని బైబిల్ చెప్తుంది. అప్పుడు ఆయన అరుదైన దేవుడుగా, విలువైన వాడుగా మేము ప్రకటన చేసుకోవడంలో తప్పే ఉంది. మీరు అనుకుంటున్నట్లుగా మీ మాటల పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నాను.
దయచేసి ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు, తప్పుడు సమాజాన్ని కుర్రకారుని రెచ్చగొట్టే విధంగా, సమాజాన్ని తప్పుడు మార్గం వైపు నడిపించే విధంగా మీ వ్యాఖ్యలు, మీ శైలి ఉంది, కాస్త మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మంచి స్థాపనను భారతదేశంలో నెలకొల్పండి. మతాల పేరు చెప్పి అభివృద్ధి అయ్యే దేశాన్ని మంట కలిపేలా ప్రయత్నం చేయకండి. మతాల పేరు చెప్పి కొట్టుకోండిరా, తిట్టుకోండిరా అని మీరు చెప్పకండి. క్రిస్టియనిటీ అలా ఎప్పుడు చెప్పలేదు. ఒకవేళ చెప్పుండుంటే క్రీస్తు క్రైస్తవ్యం ఇలాంటి స్థాపన కాదు, ప్రేమ కలిగిన స్థాపన కాదు, ఒక మంచి సమాజం కాదు, మానవత్వపు విలువలు కలిగిన సమాజం కాదు అని కానీ బైబిల్ చెప్పుంటే మా పరిస్థితులు కూడా వేరేగా ఉండేవి. మేమేం తక్కువ తినలేదు. అర్థమైందా? మాకొచ్చిన ఆలోచనలకు, మా పైన జరిగిన దాడులకు మేము కూడా ప్రతిదాడి చేయగలిగే సామర్థ్యం ఉంది. కానీ ఎందుకు మౌనంగా, ఎందుకు సైలెంట్గా ఉన్నామంటే పాపం ఆ దాడి చేయ చేయడానికి వచ్చే వాళ్ళకి వాళ్ళకి తెలియదు. వెనకతలు ఎవడో ఒకడో లక్ష లక్ష యాభై వేలు యాభై వేలకి అలాగా కక్కుర్తి పడిన సన్నాసులు కొంతమంది ఉన్నారు. అలాంటి వారిని కొంతమందిని రెచ్చగొట్టి తప్పుడు మార్గాల్లో నడిపించే స్థాపనలు మన భారతదేశంలో జరుగుతున్నాయి. డబ్బు కోసం విద్వేషాలు, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. పై రాజకీయ నాయకులైతే ఏం చేస్తున్నారంటే వాళ్ళకున్న పదవిని, పదవి కోసం, పదవిని కాపాడు కాపాడుకోవడం కోసం ఇలా ఎవరైతే డబ్బుకు పడిపోయి మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తారో ఈ అలగా జనాన్ని వాళ్ళ చేత పట్టుకొని మత స్థాపన చేసుకు మత మతాన్ని అడ్డుపెట్టి వాళ్ళు పదవులు కాపాడడానికి కాపాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు కాదమ్మా. ఒక స్త్రీగా మీరు సమాజంలో జరుగుతున్న అరాచకాలపై, స్త్రీల జ స్త్రీలపై జరుగుతున్న దాడులపై, అలాంటి వాటిపై పోరాడండి. ఒక మంచి ఉద్యమాన్ని సమాజంలో రేకెత్తించండి, తప్పేముంది? చాలామంది దౌర్భాగ్యులు స్త్రీల పట్ల అవయ చాలా తప్పుడుగా మాట్లాడుతూ, స్త్రీలను అవమానిస్తూ, స్త్రీలకు న్యాయం జరగలేని పరిస్థితులు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. అలాంటి వాటి వాటి మీద పోరాడండి, సామాజిక విలువలపైన పోరాడండి, మౌలిక సదుపాయాలపై సదుపాయాలపైన పోరాడండి. అంతేగాని మీకెందుకమ్మా ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే మాటలు? తప్పు. ప్రతి మతం మంచిని స్థాపింపజేయమని చెబితే దాన్నే సమాజంలోనికి తీసుకువెళ్ళాలి. కానీ మతం పేరట కొట్టుకుని చచ్చే విధంగా అలాంటి ధోరణి అది మంచిది కాదు. దేశం కుప్పకూలిపోయడానికి మన కాళ్ళు మనమే నరుక్కుంటున్న పరిస్థితులు కనుక భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కడు మన సహోదరుడు, మన సహోదరి మనిగా భావించి వారికున్న ఆ సొంతపు ఆలోచనలు, ఈ విధ విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని వారిని అప్పగించి మన పనిని మనం చేసుకుంటూ ముందుకు వెళితే ఒక చక్కటి సమాజమును మనం స్థాపించిన వారం అవుతాం. అట్లాంటి సమాజాన్ని స్థాపించడానికే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చారు. ఆయన మార్గాన్ని సమాజంలో స్థాపింప చేయడానికే ఈరోజు భారతదేశంలో ఎంతమంది యేసుక్రీస్తు వారిని నమ్ముకుని ఆయన పాదాల చెంతకు వచ్చారంటే దానికి కారణం దాని వెనక ద్వేషం, విద్వేషం, స్వార్థపూరిత ఆలోచనలు లేకపోవటమే ప్రధాన కారణం.
నువ్వు ఒకవేళ చెడ్డవాడు అయితే నీవు ఆడికి ఉపయోగపడేంతవరకు నిన్ను జై కొడతారేమో తప్ప, నువ్వు ఒక మంచివాడిగా సమాజంలో మంచి స్థాపన చేయడానికి ప్రయత్నం చేస్తే నీకు తెలియకుండానే చాప కింద నీరులా నిన్ను వెంబడించేవారు చాలామంది ఉంటారు. యేసుక్రీస్తు నేర్పించిన ఒక అద్భుతమైన చక్కటి మార్గం శాంతి, ప్రేమ, సమాధానం, అహింసా మార్గం. అది పట్టుకున్నవాడు ఎవడైనా విజయం సాధించగలడు, చివరికి స్థాపన చేయగలడు, సమాజాన్ని మంచి వైపు నడిపించగలడు. అలాంటి ధన్యత దేవుడు మీకు మీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. అట్టి ధన్యత ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. అందరికీ వందనాలు. Thank you. అందరికీ వందనాలు.